గత వారం రోజులుగా ఓపీకి వచ్చే పేషెంట్లు అడిగే ప్రశ్న, సార్ కోవిడ్ పరిస్థితి ఏంటి, మన రెండు వేల ఇరవైలో జరిగినట్టు ఎక్కువగా ఇబ్బంది అవ్వచ్చా అని అడుగుతున్నారు. హాయ్ అండి, నేను మీ డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణుని, B'liv Multispeciality Hospital. So ఆ, మనకి వీడియో టీవీలో ప్రెస్లో చూపిస్తున్నట్టు ఎక్కువగా కోవిడ్ మరణాలు జరుగుతూ ఉన్నాయి అన్ని కోవిడ్ కేసులు పెరిగిపోతున్నాయని ఇవన్నీ చెప్తూ ఉన్నారు. జనరల్గా కూడా కోవిడ్ టెస్టింగ్ జరిగినప్పుడు ఎప్పుడైనా కానీ కేసులు పెరగచ్చండి. అండ్ కేసులు పెరిగినంత మాత్రాన మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మరణాల విషయం అంటారా, సో మరణాల విషయము ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో వాళ్ళు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, అండ్ లేదు డయాబెటిక్ పీపుల్ కానీ, లేదు క్యాన్సర్కి మందులు వాడుతున్న వాళ్ళు కానీ, లేదు క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉండే వాళ్ళు కానీ, ఏదైనా ఇమ్యూనో సప్రెసెంట్స్ మందులు తీసుకుంటున్నా, లాంగ్ టర్మ్ స్టెరాయిడ్స్ మీద ఉన్న వీళ్ళు ఎక్కువ రిస్క్ ఇబ్బంది పడతారు. సో వీళ్ళకి జలుబు దగ్గు మొదట్లో స్టార్ట్ అయినా ఆయాసం అవుతుంది మొదలవుతుంది అంటే త్వరగా వీలైతే అంత త్వరగా పల్మనాలజిస్ట్ని కలిసి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది.